జీడికల్ రామాలయానికి చాలా దగ్గరలో గజం కేవలం 4990 రూపాయలతో లాంచింగ్ ఆఫర్ ఇస్తున్నాము. ఎవరైతే కస్టమరు 1,08,000 రూపాయలు బుకింగ్ అమౌంట్ కడతారో వాళ్ళకి 1 గ్రామ్ గోల్డ్ ఫ్రీ. ఇది మనకి ఆలేరు నుంచి సూర్యాపేట పోయే రూట్లో ఉంటుంది. అలాగే మనకి మార్కెటింగ్ మిత్రులు కూడా కావాలి. సో మార్కెట్ ఏజెంట్స్ కూడా ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. మీకు ఇక్కడ మంచి కమిషను, బొనాంజాసు, tours, recognition, rewards, awards, incomes ఇలా అన్ని రకాలుగా మీకు ప్రొవైడ్ చేస్తాము. ఇకపోతే జీడికల్ రామాలయం అనేది చాలా మంచి ఫేమస్. అలాగే మన భద్రాద్రి రామయ్య తర్వాత దీనికి ఒక 600 కోట్లు అయితే రిలీజ్ చేయడం జరిగింది. సైట్ కూడా మనకి ఫామ్ ల్యాండ్లా ఉండదు, డిటిసిపి నామ్స్ ప్రకారమే చేశారు. సో 40 ఫీట్ రోడ్డు, 30 ఫీట్ రోడ్స్ ఉన్నాయి. దాదాపుగా 140 ప్లాట్లు ఆల్రెడీ సోల్డ్ అయిపోయాయి. సో ఇంకా ఇంకా మనకి మెగా లాంచింగ్ వచ్చేసి 24వ తారీఖు రోజు మనకి రావడం జరుగుతుంది. 24వ తారీఖు రోజు చాలామందిని మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అట్లాగే మార్కెటింగ్ మిత్రులను కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. కొత్తగా తీసుకునే కస్టమర్స్ని కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. వాళ్ళకి మంచి ఆఫర్స్, బొనాంజాస్ ఖచ్చితంగా ఉంటాయి. ఇది మనకి టీం అన్నమాట. ఈ యొక్క టీం మీ అందరూ చూస్తున్న వీడియోస్లో నెక్స్ట్ మనకి ఈ సైట్కి సంబంధించిన డెవలప్మెంట్స్ మన సతీష్ సారు వరంగల్ నుండి మనకి వివరించడం జరుగుతుంది. సో ఆ టీంకి సంబంధించిన డెవలప్మెంట్కి సంబంధించిన టోటల్ ఇన్ఫర్మేషన్ మన సతీష్ సారు ఇప్పుడు ఇస్తున్నారు. ఒక్కసారి అందరూ శ్రద్ధగా వినండి.
ఈ 100 ఫీట్ల రోడ్ కానుకొని సైట్, మళ్ళీ ఇటు లోపలికి సూర్యాపేట రోడ్ పోతుంది. నిర్మల విలేజ్ ఇటు మన సింగరాజపల్లికి వెళ్తుంది. ఆ సూర్యాపేట రోడ్కి 60 ఫీట్ రోడ్, 60 ఫీట్ రోడ్కు ఆనుకొని 40 ఫీట్ రోడ్ మన ఎంట్రన్స్. 40 ఫీట్ రోడ్లో అన్ని 40, 30 ఫీట్ రోడ్స్ వేసినాం. ఇలా pure red soil, pure red soil, farm land లెక్క చేయదు. డిటిసిపి లెవెల్ డెవలప్మెంట్ అయితే మాత్రం మొత్తం డిటిసిపి ఉంటుంది. డిటిసిపి నామ్స్ ప్రకారమే చేస్తున్నాం మనం. ఏదో ఫామ్ ల్యాండ్ అని 20 ఫీట్ల రోడ్లు, 20 ఫీట్ల రోడ్లు తీసి చేసేది కాదు. పూర్తిగా డెవలప్మెంట్స్ అన్నీ వస్తాయి. ఇలా ఏంటంటే మీరు అపోహ కాకుండా మూడు ఆల్రెడీ ఇలా 140 ప్లాట్లు రిజిస్ట్రేషన్లు అయిపోయింది. కొంచెం కొన్ని రోజులు పద్ధతి అయిపోయింది కాబట్టి మనకు 440 ప్లాట్లు వచ్చినాయి దీంట్లో. రిజిస్ట్రేషన్ కూడా జనగామ మనకు రిజిస్ట్రేషన్ లింగాల ఘన్పూర్ మండల్ ఎంఆర్ఓ నాలా కన్వర్షన్, నాలా కన్వర్షన్ నుంచి రిజిస్ట్రేషన్ అయిపోతుంది. ఇప్పుడు కొత్తగా ఏం చేస్తుందంటే, కొత్త జీవో ఏంటంటే ఎన్ఆర్ఐస్ కూడా కస్టమర్ కట్టుకోవచ్చు. అప్పుడు క్యాష్ ఎన్ఆర్ఐస్.